Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మనం మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. అండ్ మీరిద్దరూ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో కూడా చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. Girl friend, boy friend, wife, husband, ex crush, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, మిగిలినవి వదిలేసేయండి. పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ ఏమైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి, ఫ్రీ సర్వీస్ లేదు. సో ఇప్పుడు రీడింగ్ చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ ఒకటే విషయం చెప్తున్నారు త్రూ టెలిపతిక్ మెసేజెస్. ఏంటి అంటే, please wait for me, I'm coming, అదొకటే వస్తుంది మెసేజ్. అంటే నా కోసం వెయిట్ చేయి, మూవ్ ఆన్ అయిపోవద్దు. సో మిమ్మల్ని వెయిట్ చేయమని చెప్తున్నారు త్రూ టెలిపతిక్ మెసేజెస్. మధ్యలో కాల్స్ వస్తున్నాయి నాకు, సో కట్ అయింది మధ్యలో ఏం మాట్లాడాను. సో ఇలా చెప్తున్నారు మీ మెసేజెస్లో, మీ ఇద్దరి మధ్య టెలిపతిక్ మెసేజెస్ నడుస్తున్నాయి. ఎలా అంటే, అతను మీ దగ్గరికి వచ్చేసరికి మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అన్న భయంతో పదే పదే చెప్తున్నారనమాట మీకు, నేను రావడం కొంచెం లేట్ అవుతుంది, ప్లీజ్ వెయిట్ ఫర్ మీ, అంటే నా కోసం వెయిట్ చేయి, మీ దారి మీరు చూసుకోవద్దు, అంటే ఇంకా రారేమో, ఇంకా నన్ను మర్చిపోయారేమో అలా అనుకుంటూ ఇంకెవరితోనో మ్యారేజ్ కానీ రిలేషన్ కానీ చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ తర్వాత మీ పర్సన్ బాధపడతారు, మీరేమో ఏమనుకుంటారు, కలెక్టివ్ ఏమనుకుంటారంటే అనవసరంగా రాంగ్ స్టెప్ వేసానని కొంతమంది కలెక్టివ్లో కూడా బాధపడతారు. సో ఇలా జరుగుతుందేమో అని ఊహించి మీ పర్సన్ పదే పదే చెప్తున్నారనమాట, మూవ్ ఆన్ అవ్వద్దు, నా కోసం వెయిట్ చేయి అని చెప్తున్నారు. Day and night telepathic messages వస్తూనే ఉన్నాయి మీ దగ్గరికి. మీరు కూడా రిసీవ్ చేసుకుంటున్నారు కొంతమంది, కొంతమంది రిసీవ్ చేసుకోవటం లేదు వాటిని. మీ పర్సన్ ఎనర్జీస్ని మీరు ఫీల్ అవ్వట్లేదు కలెక్టివ్.
కొంతమంది. బట్ కొంతమంది మీ పర్సన్ ఎనర్జీస్ని ఫీల్ అవుతున్నారు అండ్ మీ ఎనర్జీస్ని మీకు మీ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. కొంతమంది సోషల్ మీడియా ద్వారా ఫీల్ అవుతున్నారు, కొంతమంది మీ పిక్స్ చూసి అలాంటి వాటి ద్వారా ఫీల్ అవుతున్నారు, కొంతమంది మీ ఓల్డ్ చాట్స్ని చూసి ఆ ఎనర్జీస్ని రిసీవ్ చేసుకుంటున్నారు. సో ఇలా నడుస్తుంది మీ ఇద్దరి మధ్య ప్రజెంట్. బట్ నియర్ ఫ్యూచర్లో మాత్రం మీరిద్దరికి రీయూనియన్ అయితే ఉంది. కానీ కొంతమందికి విదిన్ త్రీ వీక్స్ రీయూనియన్ అవ్వచ్చు, లేదా కొంతమందికి వింటర్లో, ఇండియాలో వింటర్లో రీయూనియన్స్ అవ్వచ్చు, లేదు కొంతమందికి అది నెక్స్ట్ ఇయర్ కూడా అవ్వచ్చు, కొంతమందికి ఇంకొంతమందికి వన్ ఇయర్ తర్వాత కూడా రీ రీయూనియన్ అవ్వచ్చు. ఓకే, బట్ ఇదంతా ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే ఇక్కడ ఓన్లీ ఇదంతా చేస్తున్నది యూనివర్స్ అన్నమాట. అసలు ఈ సెపరేషన్ మీ మధ్య క్రియేట్ చేసిందే యూనివర్స్, అండ్ మిమ్మల్ని నో కాంటాక్ట్ పెట్టింది యూనివర్స్. ఎందుకు అంటే ఒకళ్ళ వాల్యూ ఒకళ్ళకి తెలియాలి. మీ పర్సన్ మీ లైఫ్లో లేకపోతే ఎలా ఫీల్ అవుతారు మీరు అనేది కలెక్టివ్కి తెలియాలి. అండ్ కలెక్టివ్ మీ పర్సన్ లైఫ్లో లేకపోతే ఎలా ఉంటుంది అనేది అటు మీ పర్సన్కి తెలియాలి. సో ఈ వాల్యూస్ మీకు తెలియ తెలియజేయడానికే ఈ సెపరేషన్ క్రియేట్ చేసింది యూనివర్స్. కొంతమంది ఇక్కడ కొన్ని ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఎలా అంటే బిఫోర్ సెపరేషన్ ఇద్దరు కలిశారు, collective and person, but only for అది ఓన్లీ డెవిల్ ఎనర్జీ అనమాట మీ ఇద్దరి మధ్య ఉన్నది అప్పట్లో. అంటే ఓన్లీ ఫిజికల్ రిలేషన్ కోసమే కలిశారు వీళ్ళు. బట్ అది ఏమైందో తర్వాత తెలియదు మీకు, మీ అంతటి మీకే తెలియకుండా ఆ ఎనర్జీస్ తర్వాత సెపరేషన్లో ఒకరి మీద ఒకరికి అది ఎఫెక్షనేట్గా మారిపోయాయి. ఆ ఎనర్జీస్, ఆ లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో ఒకరి మీద ఒకరికి, అవి ఎఫెక్షనేట్ ఎనర్జీస్గా మారిపోయాయి. అంటే లవర్స్ మధ్యన ఉన్న ఎనర్జీ మీ మధ్య వచ్చింది, బట్ ముందు లేదు అది. సెపరేషన్కి ముందు మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టకముందు అది లేదు. ఇక్కడ సెపరేషన్కి ముందు మీరు ఇద్దరూ కూడా ఓన్లీ ఫర్ ఆ రిలేషన్ కోసమే కలిసేవారు. బట్ అప్పట్లో మీరు ఎప్పుడు కూడా ఇలా లైఫ్ లాంగ్ కలిసి ఉందామని కానీ, మనం మ్యారేజ్ చేసుకుందామని కానీ అలా ఒకరినొకరు ఎవరు ప్రపోజ్ చేసుకోలేదు, అవేమీ లేవు అప్పట్లో మీ ఇద్దరి మధ్య. బట్ సెపరేషన్లో ఇవన్నీ వచ్చేసాయి.
మీ పర్సన్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక ఫ్యామిలీ ఏర్పరచుకోవాలనుకుంటున్నారు మీతో కలిసి. అండ్ సేమ్ వే మీరు కూడా మీ పర్సన్ని అదే దృష్టితో చూస్తున్నారు కలెక్టివ్. సో ఇలా సడన్గా స్టోరీ మారిపోయింది. సో ఇప్పుడు మీకు మళ్ళీ రీయూనియన్ ఎప్పుడు అవుతుంది అని మీరు చాలా యాంగ్జైటీతో ఎదురు చూస్తున్నారనమాట మీరిద్దరు. బట్ ఇన్ సెపరేషన్ మీరిద్దరూ అసలు ఎప్పుడు కాంటాక్ట్ చేసుకోలేదు. ఒకవేళ మీరు మెసేజ్ చేసినా మీ పర్సన్ రిప్లై ఇవ్వలేదు. మీ పర్సన్ మెసేజ్ చేస్తే మాత్రం మీరు రిప్లై ఇచ్చేవారు. బట్ అయినా కూడా మళ్ళీ గోస్ట్ చేశారు, అంటే సడన్గా మళ్ళీ మిమ్మల్ని బ్లాక్ చేశారు. ఓకే, సో ఇది జరిగింది కొంతమంది మధ్య. బట్ ఇలాంటి వాళ్ళు కూడా విదిన్ త్రీ వీక్స్ వీళ్ళకి కూడా రీయూనియన్ అవుతుంది. ఇందులో కొంతమంది స్పెల్ వర్క్స్ చేస్తున్నారు మీ పర్సన్ని కలవాలని, వైట్ స్పెల్స్. ఓకే, వాళ్ళు కూడా తప్పకుండా కలుస్తారు. అండ్ బట్ ఇక్కడ చిన్న మిస్టేక్ జరిగిపోయింది మీ పర్సన్ ద్వారా. ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అక్కడ ఏంటంటే అక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఇరుక్కోవడం జరిగింది. సో దానిలో నుండి బయటకు రావడానికి అంటే చాలా టైం అయితే పడుతుంది. ఆల్రెడీ ఆ రిలేషన్ వద్దు, మీ దగ్గరికి రావాలి అని డిసైడ్ అయ్యారు. బట్ ఆ రిలేషన్ నుంచి బయటికి రావాలి అని అంటే కొన్ని ట్విస్ట్స్ అండ్ టర్న్స్ ఉన్నాయన్నమాట అక్కడ మీ పర్సన్కి. అవన్నీ వదిలించుకొని రావాలి. సో టైం పట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. బట్ ముందు నుంచే లవర్స్ రిలేషన్లో ఉన్నవాళ్ళు ఈ మంత్ ఎండింగ్కి కలవచ్చు, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కలవచ్చు, లేదా వింటర్ స్టార్టింగ్లో కూడా వాళ్ళు కలవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కమ్యూనికేషన్ ఈ మంత్ ఎండింగ్ ఆర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అవుతుంది. అండ్ కొంతమందికి విదిన్ టూ త్రీ డేస్ కూడా కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి సెలబ్రేషన్ కార్డ్స్ కనిపిస్తున్నాయి అండ్ ఎంపరర్ కార్డ్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. కింగ్స్ ఎక్కువ కనిపిస్తున్నారు మనకి. సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అండ్ మిథున రాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి, వృషభ రాశి, మకర రాశి అండ్ మీన రాశి కూడా కనిపిస్తుంది ఇక్కడ. కొంచెం ఎమోషనల్గా కూడా కనిపిస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. చాలా డీప్ ఎమోషనల్గా ఉన్నారు. అంటే కొంచెం చెప్తున్నాను, స్టార్టింగ్లో చెప్పాను కదా, టెలిపతిక్ మెసేజెస్ ద్వారా మీకు ఆ మెసేజెస్ పంపించేటప్పుడు కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు అనమాట. సడన్గా ఎప్పుడో వచ్చి మీ డోర్ ముందు నుంచోవచ్చు. మీ ఇద్దరి మధ్య ఏదైతే జరుగుతుందో I lock I lock జరిగినప్పటి నుంచి మీ మధ్య ఇప్పుడున్న సెపరేషన్ ఏదైతే ఉందో అది ఇంకెప్పుడు లైఫ్లో రిపీట్ అవ్వదన్నమాట. సో అలా ఉంటుంది మీ ఇద్దరి మధ్య అట్రాక్షన్. బట్ అయినా కూడా మీకు రీయూనియన్ తర్వాత కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. అవి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ఇలా సెపరేట్ అయిపోయే మిస్అండర్స్టాండింగ్స్ కాదు. సో ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్నిటినీ కూడా మీరు ఓవర్కమ్ చేసి మళ్ళీ మీకు మీకు ఒక బ్లిస్ఫుల్ లైఫ్ అయితే యూనివర్స్ మీకు గిఫ్ట్గా ఇస్తుందన్నమాట. ఒక బ్లిస్ఫుల్ లైఫ్, అసలు చాలా happiest person on the earth అన్నట్టు ఉంటారు మీరు. అంత బాగుంటుంది మీ లైఫ్ మీ రీయూనియన్ తర్వాత. అసలు లైఫ్ అంటే ఇలాగే ఉండాలి అని అనిపిస్తుంది ఇటు మీ కలెక్టివ్కి, ఇటు పర్సన్కి అండ్ కలెక్టివ్కి కూడా సేమ్ ఫీలింగ్స్ ఉంటాయన్నమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఇప్పుడు మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో, ఏదైతే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారో రోజు, అది దానికి విక్టరీ అయితే కనపడుతుంది. ఇక్కడ మనకి సిక్స్ ఆఫ్ వాండ్స్ కార్డు కూడా వచ్చింది. సో విక్టరీ తప్పకుండా ఉంది. మీరు చేసే ఫైట్లో, మీరు చేసే మూవ్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో, మీరు ఫైట్ చేస్తున్న బ్యాటిల్ ఏదైతే ఉందో దాంట్లో విక్టరీ తప్పకుండా కనిపిస్తుంది. అండ్ టూ ఆఫ్ కప్స్ వచ్చింది మనకి ఇక్కడ. అంటే ట్విన్ ఫ్లేమ్, సోల్మేట్ కనెక్షన్, ఇలాంటి divine masculine, divine feminine energies కూడా కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. సో తప్పకుండా ఈ రిలేషన్కి ఒక హ్యాపీ ఎండింగ్ అయితే ఉంటుంది. అంటే ఒక హ్యాపీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ ఓవరాల్గా. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏదో విషయం దాచిపెడుతున్నారు. నాకు తెలిసి ఇక్కడ మీ పర్సన్ ఎడిక్షన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి మీ పర్సన్కి. ఈ సెపరేషన్లో ఎడిక్షన్స్ ఉన్నాయి. అండ్ కొంతమందికి కొన్ని లీగల్ కేసుల్లో ఇరుక్కోవడం కూడా జరిగింది. మేబీ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా property related, loan loan related అయి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో లీగల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి తన మీద.
అలాంటివి ఏమైనా దాచిపెడుతున్నారేమో అయి ఉండొచ్చు మీ దగ్గర. తర్వాత తర్వాత మీకు తెలుస్తాయి అవి. ఒకసారిగా మీరు రీడింగ్ చూసిన వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా ఇలా ఉన్నాయా మీ మీద అని డైరెక్ట్గా అడగకండి, వాళ్ళని వాళ్ళంతా చెప్పనివ్వండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అంత deep emotions and deep depression లోంచి బయటకు వచ్చారు, ఒక ట్రామాలోంచి బయటకు వచ్చారు కాబట్టి సడన్గా ఇలాంటి డెప్త్ ఉన్న క్వశ్చన్స్ వాళ్ళని అడగడం మంచిది కాదు. ఓకే, అండ్ మీ రిలేషన్కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. బ్లిస్ఫుల్ లైఫ్ అని లైఫ్ మీకు ఇవ్వాలని మీ యాన్సిస్టర్స్ కూడా డివైన్ని కోరుతున్నారు. అసలు ఎంత ఆలోచించాల్సిన విషయం ఇది. అందరి విషయంలో జరగదు ఇలా. యాన్సిస్టర్స్ మీరు పడే బాధ చూడలేక డివైన్ని మీ ఇద్దరిని కలపమని అడుగుతున్నారు. అంటే అసలు ఒక చాలా మంచి రిలేషన్ అనమాట మీ ఇద్దరిది. అంటే పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఇది. అందుకే ఇది యాన్సిస్టర్కి కూడా యాన్సిస్టర్స్కి కూడా తెలిసింది, ఇది ఒక past life connection definitely. So ఏవైతే కొన్ని డీటెయిల్స్ హైడ్ చేస్తున్నారో మీ పర్సన్, అవన్నీ కూడా మీతో చెప్పడం అనేది జరుగుతుంది. మీరు ఎవరు వరీ కానక్కర్లేదు. బట్ మీరు రీయూనియన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. మీ డౌట్స్, మీ పర్సన్ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. సో ఒక్కసారిగా మీరు వర్రీ అవ్వద్దు. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో టూ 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 అని టైప్ చేయండి, ట్రిపుల్ టూ. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. నేను నిన్న పెట్టిన రెమెడీస్ వీడియోలో చాలామందికి డౌట్స్ వచ్చాయి. ఏంటి అంటే, ఈ రెమెడీస్ ఓన్లీ పౌర్ణమి రోజు చేయాలా లేదా ఎప్పుడైనా చేసుకోవచ్చా? ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అమావాస్య రోజు చేయకండి, ఫుల్ మూన్ అండ్ మిగతా రోజులు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. న్యూ మూన్ డే రోజు చేయొద్దు, అమావాస్య రోజు చేయొద్దు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. అండ్ ఫుల్ మూన్ డే నిన్న వచ్చింది కాబట్టి నేను నిన్న అని చెప్పాను అనమాట, నిన్న చేయమని చెప్పాను. అందుకే థంబ్నెయిల్ కూడా అదే పెట్టాను నేను. ఎందుకు చేయమన్నా నిన్న అంటే, నిన్న చాలా పవర్ఫుల్ డే కాబట్టి నిన్న పవర్ ఎక్కువ ఉంటుంది ఈ స్పెల్స్కి, వైట్ స్పెల్స్కి అని నిన్న నిన్న చేయమన్నా.
ఓకే అండి, రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని షేర్ చేసేటప్పుడు కూడా మీరు ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని అప్పుడు షేర్ చేయండి. ఎలా అంటే మీలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, కానీ మన ఛానల్ చూడరు, మేబీ అదర్ ఛానల్స్ చూడొచ్చు. సో అలా కూడా మీరు మీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing light and love.